Hi hello నమస్తే welcome back to our channel Food News Today. Food న్యూస్లో పొటాటో కర్రీ ఈజీగా టూ మినిట్స్లో తయారు చేసుకోవడం ఎలాగో చూపిస్తానండి. చపాతీకి, పూరీకి, పరోటాకి, రైస్కి అండ్ ఇడ్లీకి కూడా చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ముందుగా మిక్సీ గిన్నెలో తగినన్ని onions, green chilli, two tomatoes and spices, masala దినుసు అవి ఉంటాయి కదండి, చెక్క లవంగాలు అవన్నీ వేసేసుకొని ఫైన్గా మిక్సీ చేసేసుకోవాలి. అంటే మరీ అంతగా కాకుండా, మరీ పేస్ట్లా కాకుండా చేపల పులుసుకి ఎలాగైతే చేపల ఇగురికి ఎలా అయితే చేసుకుంటామో అలా చేసేసుకోవాలి. ముందుగా ఒక కుక్కర్ పెట్టుకోండి. గ్యాస్ మాత్రం చాలా బాగా సేవ్ అవుతుంది కుక్కర్లో వండుకుంటే. నేను రోజు కుక్కర్లోనే వండుతాను, అందుకే నేను కూడా మీకు సజెస్ట్ చేస్తున్నాను. ఆయిల్ పెట్టుకొని కొంచెం ఎక్కువే ఆయిల్ వేసుకోండి, అప్పుడైతేనే కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ పెట్టుకొని అందులోని మనం కొంచెం ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్న పేస్ట్ కూడా మొత్తం వేసేసుకొని అది కొంచెం బాగా ఫ్రై అయినంత వరకు వేసుకోవాలి. I mean పచ్చివాసన అంతా పోయినంత వరకు వేసుకోవాలి. కొంచెం బాగా ఫ్రై అయిపోవాలండి. చూడండి, ఈ రకంగా ఆయిల్ అంతా కొంచెం పైకి తేలినంత వరకు ఫ్రై అయిపోయిన తర్వాత స్పైసెస్ వేసేసుకోవాలి. ఒక త్రీ స్పూన్స్ కారం వేసుకొని, వన్ స్పూను సాల్ట్ వేసుకొని, వన్ స్పూను పసుపు కూడా వేసుకోవాలండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అది కొంచెం బాగా మిక్స్ అయిపోయిన తర్వాత వెంటనే పొటాటోస్ వేసేయాలి. వేసేసి ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవచ్చు సిమ్లో పెట్టి, కానీ అవసరం లేదు, మనం కుక్కర్ వేస్తాం కాబట్టి పచ్చివాసన అంతా అది విజిల్ వచ్చినప్పుడే పోతుంది. చూస్తున్నారు కదా, ఈ పొటాటోస్ కూడా వేసేసుకొని, కొంతమంది ఆప్షనల్ అండి, కొంతమంది పెద్ద ముక్కలు కోసుకుంటే కొంతమంది చిన్న ముక్కలు. ఈ ముక్కలు కూడా మా హస్బెండ్ ఇంతగా తినరు. లేడీస్ ఏది వేస్ట్ చేయరు కదండి. ఆ మిక్సీ గిన్నెలోనే తగినంత వాటర్ వేసుకొని త్రీ విజిల్స్ వచ్చినంత వరకు కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, త్రీ విజిల్స్ అయితే వచ్చాయి. నా నా లిడ్ కొంచెం ప్రాబ్లం అండి కుక్కర్ది, విజిల్ అంత బేగా రాదు. దాన్ని కొంచెం ట్యాప్ చేస్తేనే పైకి వస్తుంది విజిల్. చూస్తున్నారు కదా, అరోమా అయితే చాలా చాలా బాగా అరోమా అయితే చాలా చాలా బాగా వస్తుంది. అరోమా అంత మంచి వాసన వస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఓపెన్ చేసి చూసుకుందాం. చూడండి, tasty tasty potato curry, restaurant style అనుకోండి, డాబా స్టైల్ అనుకోండి, ఏదైనా అనుకోండి, పర్ఫెక్ట్గా మాత్రం కుక్ అయిపోయింది. అవి కొంచెం ఇంకా కొంచెం పెద్ద ముక్కలు అయిపోయి మా వారు తినరు కాబట్టి కొంచెం స్మాష్ చేశాను. గ్రేవీ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో. టూ మినిట్స్లో అయిపోతుంది. విజిల్ వస్తే చాలండి, పొటాటో కర్రీ అనేది రెడీ అయిపోద్ది. ఆల్మోస్ట్ కుక్కర్లోనే కర్రీస్ అన్నీ ప్రిపేర్ చేస్తూ ఉంటాను, టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Have a nice day. Bye bye, I love you.